అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 16వ భాగాన్ని వినేద్దామండి. మర్నాడు ఉదయం కాఫీ తెచ్చుకోవడానికి వంటింట్లోకి వెళ్ళిన జయంతి అత్తగారు దొండకాయలు తరుగుతూ ఉండడం చూసి, నే తరగనా, ఇలా ఇవ్వండి అని చేతిలోని కత్తి అందుకోబోయింది. ఆవిడ లాక్కొని, ముట్టుకోకు, స్నానం అన్నా చేయకుండా వచ్చావు. పొద్దుటిపూట నేను స్నానం చేసి వండుకొని దేవుడికి నైవేద్యం పెడతాను. నువ్వేదైనా చేయాలనుకుంటే సాయంత్రం చెయ్యి అంది ముభావంగా. అయినా 7 గంటలకి నువ్వు లేచి వచ్చేసరికి నా పనంతా అవుతుంది అని కూడా చేర్చింది. కూర ఒక్కటే అవ్వాలి, మిగతాదంతా అయిపోయింది అంది. జయంతి ఏమీ మాట్లాడకుండా కాఫీ గ్లాస్ పట్టుకెళ్ళిపోయింది. రాత్రి శేషగిరికి బాగా కోపం వచ్చిందన్నది అర్థమైంది. ఉదయం లేచినప్పుడు కూడా తన వంక చూడనైనా చూడలేదు. రాత్రి పడుకున్నాక, పెళ్ళయి అత్తగారింటికి వచ్చిన కోడలు పని చేయాలని ఆశిస్తారు కాబోలు అందరూ. అందుకే అమ్మ అస్తమానం పెళ్ళయ్యాక ఎలా వెలగబెడుతుందో సంసారం ఇది. ఇటు పుల్ల అటు పెట్టదు. వంటంటే ఇంట్రెస్ట్ లేదంటే కుదురుతుందా ఆడదానికి అనేది కేకలు వేయిస్తూ. ఇంట్లో తల్లి అనే మాటలు శేషగిరి అన్నాడు. తల్లి అంటే కోపం రానిది శేషగిరి అనేసరికి తనకెందుకంత కోపం రావాలి? కాస్త ఆత్మవిమర్శ చేసుకుంది. బాగుంది, అమ్మంటే చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది కనుక అనడానికి హక్కుంది. 10 రోజుల క్రితం తాళి కట్టినంత మాత్రాన మొగుడికి ఎదురుపడి అనే హక్కు ఎందుకు వచ్చేస్తుంది? ఆమెకి అహం తలెత్తింది. కాసేపు అత్తగారు ఇన్నాళ్ళు శుభ్రంగా చేసుకుంది. ఇప్పుడు తను వచ్చేసరికి పని ఎక్కువైపోయింది కాబోలు. అత్తగారింట్లో ఉంటుంది, వంట అది చేయగలదనేగా తనిలా అత్తింట్లో కాపురానికి ఇష్టపడింది. లేకపోతే హాయిగా విడిగా తామిద్దరూ ఉంటే ఏం వండుకుంటారో మానుకుంటారో ఎలా చేసుకుంటారో. తన ఇల్లు, తనకి స్వతంత్రం ఉండేది. ఇలా అందరితో కలిసి ఉంటే అందరికీ తనేం వండగలదు? అటు ఉద్యోగం, ఇటు ఇంట్లో చాకిరీ, తన వల్ల కాదు బాబు. సాయంత్రం చచ్చి చెడి అలసిపోయి ఇంటికొచ్చి వంట చేయాలా? అంతకంటే పొద్దుటే చేయడం నయం. ఆవిడ కాస్త వంటలో సాయం చేస్తే సరిపోతుంది, గొడవ లేకుండా. పూర్తి వంట తనకు అసలు రాదు, కాస్త సాయం చేస్తుందంతే. శేషగిరి మళ్ళీ ఏమన్నా అంటే మీ అమ్మ చేయకపోతే వంట మనిషిని పెట్టిద్దాం అంటుంది. రాత్రంతా ఏవేవో ఆలోచించి ఉదయం లేచి ఆలోచించింది. అమలు పెట్టడానికి వంటింట్లోకి వెళితే అత్తగారు మడి మైలా అంటూ ముట్టనివ్వలేదు. అంటే ఆవిడ ఉద్దేశం సాయంత్రం నువ్వు చూసుకో అని తేల్చి చెప్పిందన్నమాట.
శేషగిరి గడ్డం చేసుకుంటూ ఏదేదో మాట్లాడేవాడు రోజు. ఈరోజు అసలు మాట్లాడకుండా మూతి బిగించాడు. పోనీ మాట్లాడకపోని, తన అవసరం పడితే తనే వస్తాడు దగ్గరికి అనుకుని బింకంగా ఊరుకుంది. శేషగిరి జయంతిని అసలు పట్టించుకోకుండా తన పనులు పూర్తి చేసుకుని టిఫిన్ తిని లంచ్ బాక్స్ పట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అతను ఉదయం 9కి వెళ్తాడు. అతను వెళ్ళాక అప్పుడు జయంతి తయారవడం మొదలు పెడుతుంది. బ్యాంకు 10 గంటలకు గనక సావకాశంగా తయారై వెళుతుంది. మరిది 8:30కి, ఆడపడుచు 9, 9:30 మధ్య కాలేజీకి వెళ్ళిపోతారు. పని హడావిడంతా 10 వరకే ఇంట్లో. అసలు శేషగిరి మాట్లాడలేదన్న కోపంతో మూడు బాగలేని జయంతికి ఆడపడుచు శాంతి తన బాత్రూంలో దూరి స్నానం చేయడం నచ్చలేదు. ఆ గది, ఆ బాత్రూం తామిద్దరిది. అలా తమ రూంలోకి వచ్చి ఆ అమ్మాయి స్నానం చేయడం ఏమిటి, ఇంకో బాత్రూమ్ ఉండగా అని వచ్చిన 2-3 రోజుల నుంచి అనుకుంటుంది. మొదటి రోజు నే స్నానానికి వెళ్ళాలా వదినా, నువ్వు చేస్తావా అని అడిగింది శాంతి. రెండో బాత్రూమ్ ఖాళీ లేదేమో, కాలేజీకి వెళ్ళాలని తొందరేమో అనిపించినా తన గదిలో బాత్రూమ్ వాడడం ఇష్టం లేకపోయినా ఏమనాలో అర్థం కాక తలాడించింది. రెండవ రోజు మూడవ రోజు అంతే. అడగకుండానే ఆ బాత్రూంలోకి చొరవగా వెళ్లే ఆడపడుచుని ఏమనాలి, వద్దని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఆ రోజు చిరాగ్గా ఉందేమో శాంతిని చూసి, ఇంకో బాత్రూమ్ ఉందిగా, అక్కడ చెయ్యొచ్చుగా, స్నానం నువ్వు అక్కడ చెయ్యి, నేను ఇక్కడికి వెళ్ళాలి అంది కాస్త దూకుడుగా. శాంతి కాస్త మొహం ముడుచుకొని జవాబివ్వకుండా గది నుంచి వెళ్ళిపోయింది. నీకు అసలు కాస్త బుద్ధుండాలి. అన్నయ్య అంటే స్వతంత్రం మనవాడు కనుక. ఇప్పుడు వాడికి భార్య వచ్చింది. అలా ఆవిడ బాత్రూంలోకి ఎందుకు వెళ్ళాలి అడగకుండా పెట్టకుండా? ఇంకా ఈ స్నానాల గదే వాడిక మీద. అత్తగారి గొంతు వినిపించింది. నాకేం తెలుసు, నువ్వేగా ఇదివరకు ఈ గదిలో చేయమన్నావు శాంతి కోపంగా అంది. అవును, ఆడపిల్లవి చీర చుట్టుకొని మగపిల్లలు ఎదురుగా హాల్ నుంచి గదిలోకి వెళితే బాగుండదని అన్నాను. అప్పుడంటే ఇల్లంతా స్వాతంత్రం. ఇప్పుడు ఆ గది వాళ్ళది, దానిలోకి వెళ్ళొద్దు. జయంతి వినాలనే కాబోలు కాస్త గట్టిగానే అంది. జయంతి పోనీలే, గొడవ తీరింది, తను చెప్పదలిచింది అత్తగారే అంది. లేకపోతే రోజూ ఇదే గోలవుతుంది అనుకుని విననట్టే ఊరుకుంది. ఆ రోజు శాంతి ముభావంగా మూతి ముడుచుకొనుంది. ఆ రోజు సాయంత్రం జయంతి ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 6:30 అయింది. బ్యాలెన్స్ షీట్ టాలీ అవక ఓ అరగంట ఆలస్యం. రోజూ వెళ్లే బస్సు మిస్ అయ్యి బస్ కోసం వెయిటింగ్కి కలిపి గంట ఆలస్యం అయింది. ఆటోలో వచ్చేద్దాం అనుకుంటూ ఉండగా బస్సు వచ్చింది. ఇంటికొచ్చి టీ చేసుకొని తాగి అలసటగా కుర్చీలో కూలబడింది. శేషగిరి ఇంట్లో కనబడలేదు. మామూలుగా అతను 5:30కు వస్తాడు. మీ అన్నయ్య ఇంకా రాలేదా అందాడపడుచుతో. వచ్చాడు, మళ్ళీ ఎక్కడికో వెళ్ళాడు.
దొండకాయలు పెట్టాను వంటింట్లో, అవి వేయించి కాస్త పెసరపచ్చడి చేయి రాత్రికి. మధ్యాహ్నం చేసిన పులుసు చారు ఉన్నాయి, సరిపోతుంది అంది. రాత్రి వంట నీది అని గుర్తు చేయడానికి అన్నట్లు. జయంతి ఆ విషయాన్ని మర్చిపోయింది. తెల్లబోయి చూసింది. మీనాక్షమ్మ కోడలు వంక చూసి, వాడు ఇందాక కూడా చెప్పి వెళ్ళాడు, నాదేం తప్పు లేదు అన్నట్లంది. శేషగిరికి ఎందుకింత పంతం తను వండాలని? కాపురానికొచ్చి 10 రోజులు అవలేదు. తను కాస్త సుఖపడితే చూడలేక కాబోలు వంట వంట అని తన వెంట పడాలా? మొగుడన్న అథారిటీ చూపడానికి కాకపోతే ఎందుకు ఇలా ఆర్డర్లు పాస్ చేయాలి? చెప్పకపోతే తనే కొన్నాళ్ళకి మొహమాటపడి చెయ్యాలని ప్రయత్నించేది. ఇప్పటికిప్పుడే వంట చేసేయంటే నాకేం రాదని చెప్పా కదా. నెమ్మదిగా ఒక్కొక్కటి నేర్చుకుంటాను, దగ్గరుండి చూపిస్తుంటే అదే వస్తుంది. ఇలా నా అంతటి నేను కూరలు పచ్చళ్ళు ఏం చెయ్యలేనండి, కోపం వస్తున్నా సౌమ్యంగా అంది. బాగానే ఉంది వరస. వాడేమో చెయ్యించు అంటాడు, నువ్వేమో రాదంటావు. నాకెందుకు వచ్చిన గోలా? నా వంట చాకిరీ నాకెలాగో తప్పదు. ఈ పాటికి రోజూ వండుకోవడం లేదు, అనవసరంగా నీకోసం చూస్తూ కూర్చున్నాను. ఆవిడ చేతిలో పేపర్ పడేసి లేచింది. వసే శాంతి, కాస్త ఆ దొండకాయలు తరిగిపెట్టు, పద, మనకి తప్పుతుందా? నువ్వు ఇలా కూర్చుంటే రేపు కాపురం ఎలా చేస్తావు? అందరికీ అత్తగారిళ్లల్లో ఉండి చేసి పెట్టడానికి ఉండరు. పెళ్ళి అయ్యేలోగా పని పాట నేర్చుకో అంటూ తన కోపం కూతురు మీద చూపించింది. కావలిస్తే కూరనే తరిగిస్తా. జయంతి లేవబోయింది. కావలిస్తే అక్కర్లేదులే అమ్మా, శాంతి తరుగుతుంది వ్యంగ్యంగా అంది మీనాక్షమ్మ లోపలికి వెళుతూ. నే అంటూనే ఉన్నా, మీ ఆవిడికి వంట రాదుట్రా, నా పని నన్ను చేసుకొని అని. వాడికేదో పాపం ఇప్పటికైనా తల్లిని కాస్తైనా సుఖపెట్టాలన్న ఆలోచన వంటింట్లో కూతురుతో అన్నట్టంది. జయంతికి అసలే తలనొప్పి, చిరాగ్గా ఉందేమో ఆ మాటలు పట్టించుకోకుండా లోనికి వెళ్ళిపోయి పక్క మీద వాలిపోయింది, బట్టలైనా మార్చకుండా. శేషగిరి 7:30కి ఇంటికొచ్చాడు. అప్పటికి జయంతి ఓ గంట పడుకొని లేచి కాస్త తలనొప్పి చిరాకు తగ్గి స్నానం చేసి బట్టలు మార్చుకొని హాల్లోకొచ్చింది. అప్పటికి వంట పూర్తయి కంచాలు గిన్నెలు టేబుల్ మీద పెట్టి ఉన్నాయి. రాత్రి 8 గంటలకి అంతా భోజనాలు చేస్తారు. శేషగిరి స్నానం అది చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి రాగానే అంతా వచ్చి కూర్చున్నారు. ఈరోజు కోడలిగారి వంట తినే భాగ్యమా అన్నాడు కాస్త నవ్వు వ్యంగ్యం కలిపి తల్లి వంక చూసి. అంత భాగ్యం లేదులే నాయనా అందావిడ సరదాగా అన్నట్టే నవ్వుతూ. శేషగిరి మొహంలో ప్రసన్నత మాయమై, ఏ జయంతి వండలేదా అన్నాడు జయంతి వంక చూసి. మీనాక్షమ్మ జవాబివ్వలేదు. నీ భార్యనే అడుగు అన్నట్టు చూసింది. జయంతి ఒక్క క్షణం కాస్త తడబడి, నే వచ్చేసరికి ఆలస్యమైంది. అంతేకాదు, అలా కూర చేసే పచ్చడి చేసే అని ఆర్డర్లు ఇస్తే వంట వచ్చేయదు. తర్వాత సాయంత్రం ఓ రోజు 6 అవుతుంది, 6:30 అవుతుంది. అప్పుడు అలసిపోయి వచ్చి వంటింట్లో వంట చేయంటే నాకు అవదు. కావలిస్తే పొద్దుట పూట చూపిస్తే చేస్తా. ఇలా వంట వంట అని నన్నూరికే గాబరా పెడితే నా వల్ల కాదు అని తెగేసినట్లంది. పొద్దుట పూట కుదరదు, నాకు దేవుడికి నైవేద్యం అది పెట్టుకోవడం మడి వంట అంది మీనాక్షమ్మ. జయంతి అయితే మీ ఇష్టం అన్నట్లు భుజాలు ఎగరేసింది. శేషగిరికి అది చూసి తెక్కొచ్చింది. అయితే పొద్దుటే లేచి స్నానం అది చేసి మడిగా వండు. తమరు అసలు లేవడం 7 గంటలకు లేస్తే వంట ఎప్పుడు చేస్తారుట? ఉదయం 8:30కి వాసు వెళ్ళిపోతాడు తిని. పొద్దుటిపూట కుదరదనే సాయంత్రం అన్నాను, దానికి ఏదో వంక చెప్తున్నావు కఠినంగా అన్నాడు. అందరి ఎదుట అనొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినడు. కావాలని తనని నలుగురిలో అవమానం చేస్తున్నాడని జయంతికి తిక్క లేచింది. చూడండి, నేను మళ్ళు తళ్ళు కట్టుకొని అందరికీ తెల్లారు లేచి వండి పెడతానని మాటివ్వలేదు. మీరు ఆ మాట ముందడిగితే నా వల్ల కాదని అప్పుడే చెప్పేదాన్ని నిర్లక్ష్యంగా అంది. పెళ్లి చూపుల్లో ఇంట్లో వంట చేస్తావా లేదా అని ముందే తెలుసుకోవాలన్నమాట. పెళ్ళయ్యాక వంట వార్పు ఇల్లాలి బాధ్యత, అది ఎవరూ అడగరు. ఎవరంతట వాళ్ళు తమ ఇల్లు వాకిలి చక్కబెట్టుకుంటారు పెళ్ళి అవగానే ఎత్తి పొడిచాడు శేషగిరి. తమ ఇల్లు వాకిలి చక్కబెట్టుకుంటారు. ఇది నా ఇల్లని నాకు అనిపించడం లేదు. మనం వేరే ఉంటే వంట అది ఏం చేస్తాను, ఎప్పుడు చేస్తాను, ఎలా చేసుకుంటాను, అన్నీ నా ఇష్ట ప్రకారం చేసుకునేదాన్ని. ఇప్పుడు ఇంట్లో మడి తడి, పొద్దున్నే లేచి వంటలు టిఫిన్లు అందరికీ చేయడం అది నా వల్ల కాదు. నేను చేయాలంటే నాకెలా వీలుగా ఉంటే అలా చేస్తాను. అభ్యంతరాలు లేకుండా ఊరుకోవాలి నేను చేయాలంటే. లేదంటే ఇన్నాళ్ళు ఎలా జరిగిందో అలాగే జరగనియండి. నేను కల్పించుకోను, వేలు పెట్టను. నన్ను ఏదన్నా సాయం చేయమని అడిగితే చేస్తా, లేదంటే ఆ జోలికి వెళ్ళను. ఇక 10 సార్లు ఈ విషయం ఎత్తొద్దు నా దగ్గర. I think I am clear సూటిగా శేషగిరి వంక చూస్తూ తీవ్రంగా అంది. శేషగిరి మొహం వెలవెలబోయింది. మీనాక్షమ్మ మొహం మాడ్చుకుంది. శాంతివాసు తలదించుకుని భోంచేయసాగారు. అంటే పెళ్ళయి 15 రోజులు అవ్వకుండానే వేరింటి కాపురం పెట్టమని సజెస్ట్ చేస్తున్నావా? కయ్యానికి కాలు దువ్వుతున్నట్లు అడిగాడు. వేరు కాపురం పెట్టాలని అడగలేదు. ఇంట్లో నా ఇష్ట ప్రకారం చేసుకునే స్వేచ్ఛ నాకుంటే నాకు వచ్చినట్లు నా ఇల్లు దిద్దుకుంటాను. కానీ ఇక్కడుండి ఎవరో చెప్పినట్లు ఆజ్ఞాపిస్తే చెయ్యలేను అన్నాను. జయంతి నిర్మోహమాటంగా అంది. అంటే ఇంట్లో ఏం జరిగినా పట్టించుకోకుండా అంతా అమ్మ చేసుకోవాలి. నువ్వు టేబుల్ దగ్గరకు వచ్చి భోంచేస్తావన్నమాట వ్యంగ్యంగా అన్నాడు.
ఇంట్లో ఎవరిదో ఒకరి పెత్తనం ఉండాలి. వంటింట్లో పెత్తనం ఆవిడ చూస్తున్నారు, ఆవిడ్నే చూడనియండి. లేదంటే పూర్తిగా నాకు అప్పగించమనండి. అప్పగించినా కూడా అందరికీ అన్ని వేళలకి వండి వార్చడానికి నేను ఉద్యోగస్తురాల్ని గనక కుదరదు. నేనే వండి మీకు పెట్టాలంటే ఇల్లు వాకిలి నేనే చూడాలని ఉంటే వేరే ఇల్లు తీసుకోండి అని చెప్తున్నాను. జయంతి చెప్తున్న తీరుకి శేషగిరికి ఆవేశం వచ్చి ఏదో అనబోయాడు. శేషు, ఊరుకోరా నాయనా, ఎందుకు వచ్చిన గొడవ? ఇంట్లో నేనున్నాను కదరా చాకిరీకి. ఈ చాకిరీ నాకు పుస్తెముడితో వచ్చింది. పుస్తెముడి పోయినా నాకు బతికినన్నాళ్ళు తప్పదు. కోళ్ళొచ్చినా ఎవరొచ్చినా ఇది నాకు తప్పదు. నీకెందుకురా, ఊరుకో. నా పాటలు నే పడతా గాని మీరిద్దరూ గొడవ పడకండి. ఆవిడ నాకేం చెయ్యక్కర్లేదు విరక్తిగా అంది మీనాక్షమ్మ. అది కాదమ్మా, నేనేమన్నాను? అంత పని చేయమన్నానా? కాస్త సాయం చేయమన్నాను. నీ బాధ్యత కోడలుగా సగం తీసుకోమన్నాను అన్నాడు. ఇవి చెప్పి చేయించుకునేవి కాదు, ఎవరంతటా వాళ్ళకి తట్టాలరా నాయనా. ఊరుకో, మీరు అనవసరంగా గొడవలు పడొద్దు అందావిడ. మీనాక్షమ్మ చాలా గడుసరి. కోడలు వేరే కాపురం అంటే కొడుకు దూరం అవుతాడు. ఇంకా తన ఇద్దరు పిల్లలు గట్టెక్కాలి. కొడుకు వేరే కాపురం పెడితే బాధ్యతల నుంచి దూరం జరుగుతాడు. వేరే పెడితే రెండు కాపురాల ఖర్చు కొడుకు తట్టుకోలేడని తననంతగా పట్టించుకోకపోవచ్చు. వీళ్ళిద్దరి బాధ్యత తీరే వరకన్నా తను తలొగ్గి ఉండక తప్పదు. కనుక కోడలతో గొడవలు పెట్టుకుంటే నష్టపోయేది తనే అన్నది గుర్తించింది. లోపల మండుకొస్తున్న పెద్దరికం చూపెట్టి ఇద్దరికీ సర్ది చెప్తున్నట్లంది. శేషగిరి మొహం ముడుచుకొని గబగబా తినేసి చెయ్యి కడుక్కొని గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత జయంతి లోపలికొచ్చినా ఏం మాట్లాడలేదు. జయంతి కూడా పలకరించకుండా పుస్తకం పట్టుకొని కూర్చుంది. ఇద్దరు ఆ రోజు ఎడమొహం పెడమొహాలతో పడుకున్నారు. ఇంతటితో డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 16వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 17వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.